Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆదికాండంలోని ముప్పై ఆరు నుంచి నలభై అధ్యాయాలలోని ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యోసేపును కాపాడిన వ్యక్తి ఎవరు? Option A Reuben, option B Levi, option C యూదా, ఆప్షన్ డి బెన్యామీను. ఆన్సర్ ఆప్షన్ ఏ రూబేను. సెకండ్ క్వశ్చన్, యోసేపును చెరసాలలో వేయించింది ఎవరు? ఆప్షన్ ఏ పోతీఫరు, ఆప్షన్ బి పానదాయకుడు, ఆప్షన్ సి భక్ష్యకారుడు, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ ఏ పోతీఫరు. థర్డ్ క్వశ్చన్, యోసేపుకి తోడుగా ఎవరు ఉన్నారు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఫరో, ఆప్షన్ సి పానదాయకులు, ఆప్షన్ డి దేవుడు. ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు తోడుగా ఉన్నాడు. ఫోర్త్ క్వశ్చన్, విచారణకర్తగా పోతీఫరు ఎవరిని నియమించాడు? ఆప్షన్ ఏ యాకోబును, ఆప్షన్ బి లేవీని, ఆప్షన్ సి రూబేనును, ఆప్షన్ డి యోసేపును. ఆన్సర్ ఆప్షన్ డి యోసేపును. ఫిఫ్త్ క్వశ్చన్, ఎదోము దేశమందు రగుయేలు సంతానపు నాయకులు ఎంతమంది? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఒక్కరు, ఆప్షన్ సి ఇద్దరు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ డి నలుగురు. సిక్స్త్ క్వశ్చన్, మిద్యానీయులు యోసేపును ఎవరికి అమ్మారు? ఆప్షన్ ఏ పోతీఫరుకు, ఆప్షన్ బి ఐగుప్తీయులకు, ఆప్షన్ సి కనానీయులకు, ఆప్షన్ డి షెకెముకు. ఆన్సర్ ఆప్షన్ బి ఐగుప్తీయులకు అమ్మారు. సెవెంత్ క్వశ్చన్, ఏశావు ప్రథమ కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ రగుయేలు, ఆప్షన్ బి నహాతు, ఆప్షన్ సి ఎలీఫజు, ఆప్షన్ డి జెరాహు.
Answer option C Eliphaz. Eighth question, యోసేపు మీద కన్ను వేసిందెవరు? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి పోతీఫర్ భార్య, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి భక్ష్యకారుడు. ఆన్సర్ ఆప్షన్ బి పోతీఫరు భార్య. నైన్త్ క్వశ్చన్, యోసేపు ఏ దేశంలో నుండి దొంగలింపబడ్డాడు? ఆప్షన్ ఏ ఐగుప్తీయుల దేశంలో నుండి, ఆప్షన్ బి హెబ్రీయుల దేశంలో నుండి, ఆప్షన్ సి మిద్యానీయుల దేశంలో నుండి, ఆప్షన్ డి ఇష్మాయేలీయుల దేశంలో నుండి. ఆన్సర్ ఆప్షన్ సి మిద్యానీయుల దేశములో నుండి. టెన్త్ క్వశ్చన్, దేవుని దృష్టికి చెడ్డవానిగా ఎంచబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఓనాను, ఆప్షన్ బి ఏరు, ఆప్షన్ సి షెలా, ఆప్షన్ డి పెరేసు. ఆన్సర్ ఆప్షన్ బి ఏరు. లెవెన్త్ క్వశ్చన్, తామరు మొదటి కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ ఓనాను, ఆప్షన్ బి ఏరు, ఆప్షన్ సి షెలా, ఆప్షన్ డి పెరేసు. ఆన్సర్ ఆప్షన్ డి పెరేసు. ట్వెల్త్ క్వశ్చన్, విచిత్రమైన నిలువటంగి యాకోబు ఎవరికి కుట్టించాడు? ఆప్షన్ ఏ రూబేనుకు, ఆప్షన్ బి లేవీకి, ఆప్షన్ సి యోసేపుకు, ఆప్షన్ డి బెన్యామీనుకు. ఆన్సర్ ఆప్షన్ సి యోసేపుకు కుట్టించాడు. థర్టీన్త్ క్వశ్చన్, యోసేపుని చంపాలని ఎవరు ఆలోచన చేశారు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి అతని సహోదరులు, ఆప్షన్ సి షిమ్యోను, ఆప్షన్ డి బెన్యామీను. ఆన్సర్ ఆప్షన్ బి అతని సహోదరులు. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఏరు భార్య పేరేమిటి? ఆప్షన్ ఏ తామరు, ఆప్షన్ బి లేయా, ఆప్షన్ సి జిల్పా, ఆప్షన్ డి రిబ్కా.
ఆన్సర్ ఆప్షన్ ఏ తామరు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, తామరు ఎవరి వలన గర్భం ధరించింది? ఆప్షన్ ఏ యూదా వలన, ఆప్షన్ బి ఏరు వలన, ఆప్షన్ సి షెలా వలన, ఆప్షన్ డి ఓనాను వలన. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదా వలన. సిక్స్టీన్త్ క్వశ్చన్, యోసేపు సహోదరులు ఇష్మాయేలీయులకు యోసేపుని ఏ ధరకి అమ్మివేశారు? ఆప్షన్ ఏ ఇరవై తులముల వెండికి, ఆప్షన్ బి ముప్పై తులముల బంగారం, ఆప్షన్ సి నలభై తులముల వెండి, ఆప్షన్ డి పది తులముల బంగారం. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై తులముల వెండికి. సెవెంటీన్త్ క్వశ్చన్, కలలో మూడు గంపలు అనగా భావం ఏమిటి? ఆప్షన్ ఏ మూడు వారాలు, ఆప్షన్ బి మూడు దినములు, ఆప్షన్ సి మూడు రాజ్యాలు, ఆప్షన్ డి మూడు సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు దినములు. ఎయిటీన్త్ క్వశ్చన్, ఎదోమీయులకు మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ ఏశావు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ ఏ ఏశావు. నైన్టీన్త్ క్వశ్చన్, ఏశావుకి మరొక పేరేమిటి? ఆప్షన్ ఏ మంచివాడు, ఆప్షన్ బి ఎదోము, ఆప్షన్ సి పెద్దవాడు, ఆప్షన్ డి చెడ్డవాడు. ఆన్సర్ ఆప్షన్ బి ఎదోము. ట్వంటీయత్ క్వశ్చన్, పోతీఫరు భార్య నుండి తప్పించుకున్నదెవరు? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి భక్ష్యకారుడు, ఆప్షన్ డి పానదాయకుడు. ఆన్సర్ ఆప్షన్ బి యోసేపు. ట్వంటీ వన్ క్వశ్చన్, ఆదా కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ రగూయేలు, ఆప్షన్ బి నహాతు, ఆప్షన్ సి ఎలీఫజు, ఆప్షన్ డి జెరాహు.
Answer option C Eliphaz. Twenty second question, ఒక్కటే రాత్రి అందు కలలు కన్నదెవరు? ఆప్షన్ ఏ పానదాయకుల అధిపతి, ఆప్షన్ బి భక్షకారుల అధిపతి, option C Pharaoh, option D A మరియు B. Answer option D A మరియు బి. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, యూదా జ్యేష్ఠ కుమారుడెవరు? ఆప్షన్ ఏ ఓనాను, ఆప్షన్ బి ఏరు, option C Shelah, option D Perez. Answer option B Er. Twenty fourth question, Pharaoh ఎవరిని వేలాడదీయించాడు? ఆప్షన్ ఏ పానదాయకుల అధిపతిని, ఆప్షన్ బి భక్షకారుల అధిపతిని, ఆప్షన్ సి యోసేపుని, ఆప్షన్ డి ఎవరినీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి భక్షకారుల అధిపతిని. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, కలలో మూడు తీగలు అనగా భావం ఏమిటి? ఆప్షన్ ఏ మూడు వారాలు, ఆప్షన్ బి మూడు దినములు, ఆప్షన్ సి మూడు రాజ్యాలు, ఆప్షన్ డి మూడు సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు దినములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.